ఈశాయాత్రవారి పండరి అయోధ్య మహాకుంభ ప్రయగ పూరి యాత్ర. ఈ యాత్ర పద్నాలుగు పగళ్ళు, పద్నాలుగు రాత్రులు ఉండును. యాత్ర క్షేత్రాలు: యాదగిరిగుట్ట, బాసర, విట్టల రుక్మిణి, పండరిపురం, ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం, షిరిడి, నాసిక్, త్రయంబకం జ్యోతిర్లింగం, ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం, నైమిశారణ్యం, అయోధ్య, బాలరాముడి దర్శనం, త్రివేణి సంగమం, మహాకుంభ మేళ, మాధవేశ్వరి శక్తిపీఠం, సీతామణి, కాశీ, గయా, బుద్ధగయ, మంగళగౌరీ శక్తిపీఠం, జాజ్పూర్, గిరిజాదేవి శక్తిపీఠం, భువనేశ్వర్ లింగరాజు టెంపుల్, పూరి జగన్నాథ మందిరం, కోణార్క్ సూర్యదేవాలయం, అరసవెల్లి సూర్యదేవాలయం, శ్రీకూర్మం, సింహాచలం, వైజాగ్, అన్నవరం. సున్నా రెండు ఫిబ్రవరి రెండు సున్నా రెండు ఐదు నుంచి పదిహేను ఫిబ్రవరి రెండు సున్నా రెండు ఐదు వరకు యాత్ర ఉండును. నిడుమోలు లాకు నుంచి ఐదు ఎంకి బస్సు బయలుదేరును. గమనిక: ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్, రాత్రికి భోజనం టిఫిన్ ఉండును. బస్సు ఆగి చోట అందుబాటులో ఉన్న కామన్ రూమ్స్, సామూహిక హాల్స్ ఇవ్వబడును మరియు ఇతర రాష్ట్రాల టాక్స్లు అన్ని ఈశాయాత్ర వారే చూసుకుంటారు. బస్సు వివరాలు: సీట్ స్లీపర్ సీట్ పదిహేడు వేలు, స్లీపర్ ఇరవై రెండు వేలు. ఐదు వేలు అడ్వాన్స్ కట్టి బస్సు యలుదేరడానికి ఏడు రోజుల ముందే మొత్తం కట్టేయాలి. ముందు కట్టిన వారికి ముందు సీట్లు ఇవ్వబడును. అవసరమైన చోట బస్సు వెళ్లలేని చోట ఆటోల మీద వెళ్లవలసి ఉంటే ఆ ఖర్చులు యాత్రికులే పెట్టుకోవాలి. బస్సులో నాలుగు వందలు డ్రైవర్కి వంట వారికి కలిపి ఇవ్వాలి. సత్రం ఖర్చులు యాజమాన్యం వారు చూసుకుంటారు. టికెట్ తీసుకునే ముందు క్యాన్సిల్ రూల్స్ అడిగి తెలుసుకోగలరు. అడ్వాన్స్ తిరిగి ఇవ్వబడదు. మీరు రాలేని ఎడల మీ టికెట్పై ఇంకొకరు రావచ్చు. వివరాలకు బాలకిషోర్ తొమ్మిది ఎనిమిది ఆరు ఆరు ఐదు ఒకటి ఎనిమిది నాలుగు రెండు ఐదు లేదా తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు నాలుగు మూడు ఆరు ఐదు సున్నా తొమ్మిది. ఈ బస్సు యాత్ర అంతా శ్రీ సాయి మాత సేవ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది.